ఇల్లాలని చూడాలంటే ఇంటి ముందు ముగ్గు చూడాలి కాబట్టి సో అలంకరణ అనేది నీట్గా ఉండాలి. సంక్రాంతికి ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి ముఖ్య అంశం కాబట్టి దానికోసం ఈ ముగ్గులు అనేవి ఇలా సెలబ్రేట్ చేస్తాం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి. రైట్ రైట్, రండి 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 రండి. ఈ ఈ ముగ్గేసిన వాళ్ళు చెప్పండి అమ్మా. ఈ ముగ్గేసిన వాళ్ళు రండి తల్లి, నుంచోండి. ముప్పై రెండా? రైట్.
ఇక రండి ఎవరు? ఇదేమో ఒకటి నెమలి, ఒకటి డాగ, కాకో పందెం కాసిన వాళ్ళు రాయొచ్చు.
ఏం మాట్లాడుకుంటున్నాయో?
మా అమ్మాయి చెప్పింది ఏందమ్మా నీ పేరు చెప్పచ్చు.
అమ్మా ఇంటి పేరు తల్లి తాడి చెట్టు దుర్గాదేవి, దుర్గా శ్రావణి.
తాడి చెట్టి దుర్గా శ్రావణి. ఏంటి ముగ్గమ్మా? ఈ ముగ్గు గురించి కొంచెం చెప్తావా? అవి కోళ్ళా? ఆ రెండు మగయేనా? ఒక ఆడది ఒక మగదా?
కాదు కాదు, రెండు పుంజులే కత్తులు కట్టారు.
కత్తులు కూడా ఉన్నాయా? వామ్ము అయ్యా వామ్ము తల్లి. తాడి చెట్టి దుర్గా భవాని. ఈ ఈ ముగ్గుని విశ్లేషణ చేసి చెప్తావమ్మా అసలు ఏంటో ఈ ముగ్గు సంగతి? మాకు కొంచెం అర్థమయ్యేటట్టుగా దాని మీనింగ్ చెప్పమ్మా, కొద్దిగా అర్థమయ్యేటట్టు చెప్పు మాకు.
ఫస్ట్ వినాయకుడి పండగగా ఫస్ట్ వచ్చేది అసలు మనకు వచ్చేది.
చెప్పు చెప్పు.
మన దేశంలో అంటే భారతదేశంలో అతిపెద్ద స్వామి వెంకటేశ్వర స్వామి కాబట్టి వెంకటేశ్వర స్వామి. అందుకే చెరుకుగడలో పొంగల్.
పొంగలి, కడప, తలుపులు, కలియుగ దైవం అని పెట్టావు అంతేనమ్మా. కానీ ఒక్కళ్ళనే హైలైట్ చేయగలరు అక్కడ, అందరి దేవుళ్ళు గొప్ప వాళ్ళే.
క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి.
పేరు చెప్పమ్మా, అది సార్ చెప్పు నీ పేరు.
తాడి చెట్టు లక్ష్మి.
సంక్రాంతికి ముగ్గేసాను మీ
ఈ ఈ ముగ్గు గురించి కొంచెం చెప్పమ్మా.
ఎస్ ఎస్
ఫస్ట్ విఘ్నేశ్వరుడితో మొదలుపెట్టి వినాయకుడితో.
విఘ్నేశ్వరుడితో పూజ మొదలు పెట్టిందయ్యా. Very good.
Very good, very good. Claps కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఇక్కడ కూడా ఇక్కడ కూడా రండి, ఇక్కడ కూడా రండి. వెళ్ళమ్మా, అటు వెళ్ళమ్మా. సార్ దగ్గరికి వెళ్ళినానా?
ఏంటంటే ఇది
నీ పేరు చెప్పు తల్లి.
మా సంక్రాంతికి మంచిగా
కొండలో పాలు పోసావా తల్లి?
ఇంటి పేరు? తాడిశెట్టి వెంకటరమణ. పొంగలు పొంగలు చేస్తున్నావా? సరే.
వాళ్ళందరూ ఆడకు రండి మళ్ళీ పందిరి దగ్గరికి.
తలపల దుర్గా భవాని. చెప్పమ్మా కొద్దిగా ఆ ముగ్గు గురించి.
తలపల దుర్గా భవాని సంక్రాంతి పండుగ సందర్భంగా పొంగల్ కొండ చెరుకు గెల్లేసాం.
రేగు పళ్ళు, రేగు పండ్లు, మన పండగ, ఎద్దులు, కోళ్ళు అట్లాంటివి ఉంటాయి.
చెరుకు గడలు అంటే చెరుకు గడలు అంటే చేదుగా ఉంటాయనా?
ఓకే,
ఓన్లీ పొంగల్తో అమ్మాయి దేవుడికి నైవేద్యం పెట్టింది.
రా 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 లేరా పదరా. ఈ ముగ్గు రా అమ్మా.
నా పేరు తాటిశెట్టి మాధవి. సంక్రాంతికి రైతులకి పంట చేతికొస్తుంది కాబట్టి దాని సందర్భంగా పొంగల్ ముగ్గుకొని కుటుంబం అంతా సంతోషంగా సంబరం జరుపుకుంటానికి ఈ ముగ్గు మేము వేసాం.
Very good. రండి రండి రండి,
విశ్లేషణ ఉండాలయ్యా ముగ్గుకి.
పద. అరే మీరు అడ్డం లేకుండా రా నైన్లారా, అటు వెళ్ళండి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మీరు కూడా పుట్టాలు ఉంటారు, పండి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, పండి సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అమ్మా నీ పేరు చెప్పమ్మా.
తాడిచెట్టు ధనలక్ష్మి.
తాడి చెట్టు ధనలక్ష్మి. ఓకే ఓకే. ఈ ముగ్గు గురించి చెప్పమ్మా కొద్దిగా.
సంక్రాంతికి అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ కలిపి వేసాము. పొంగల్ని, భోగి మంటలు, గంగిరెద్దు, ధాన్యం, గాలిపటాలు,
ఓకే హరిదాస్ కాళ్ళు వచ్చేసింది చూడండి.
ఈ ఈ ముగ్గు వేసింది ఎవరమ్మా?
నీ పేరు పేరుతో చెప్పు.
ఇక్కడ ఇక్కడ ఎక్కడ చెప్పు.
తాడిశెట్టి ధనలక్ష్మి.
తాడిశెట్టి ధనలక్ష్మి.
నా థీమ్ ఏంటంటే మనం ఎంత కష్టపడినా ఎంత చేసినా తిండి కోసమే, మనం తినే తిండి కోసమే. అలాంటి తిండిని పండించే రైతుని మనం కాపాడాలి, అది ఒక థీమ్. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్స్కి పండగలు అంటే ఏంటో తెలియదు. ఓన్లీ పండగలప్పుడు కొత్త బట్టలు కట్టుకున్నామా, స్టేటస్ పెట్టామా అంతే. కానీ పండగనంటే ఆచరించాలి. పాత పద్ధతులన్నీ పాటించి మన పండగని మన పాత పద్ధతిలో జరుపుకోవాలన్నమాట. సో ఆ సంస్కృతిని పాటించాలి, కాపాడాలి.
వెరీ గుడ్. క్లాస్ క్లాప్స్ కొట్టండి అమ్మా. వెరీ గుడ్. రండి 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 రండి. ఫస్ట్ ఈ ముగ్గురు రండి అమ్మా. అమ్మా నీ పేరు చెప్పమ్మా. ఇంటి పేరు ఏంది? పామర్తి సముద్రాలు నీ పేరు. ఈ ఈ ముగ్గు గురించి కొంచెం చెప్పమ్మా, వాళ్ళు తెలియదట పాపం, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయి. చెప్పు చెప్పు.
విశ్లేషణ.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.
రంగోలి అమ్మాయి, మీరందరూ అటు పక్కుంటే
అటు వెళ్ళండి అమ్మా.
సారాలు నిలబడండి. రండి అమ్మా, రండి. అమ్మాయి, ముగ్గు ఎవరిది?
పదిహేను.
ఎవరు ఈ ముగ్గు ఎవరిది? ముగ్గు వేసింది ఎవరు?
పద్నాలుగు.
అటెల్ అన్న, అటెల్ అటెల్ అటెల్
ఇక్కడ మాకు దీంట్లో ప్రతి ఒక్కటి విశ్లేషణ అడుగుతాం మేము.
వస్తున్నా. రైట్, చెప్పు.
ఈ కాన్సెప్ట్ మొత్తం చెప్పాలి మాకు.
అటెల్ అటెల్ పో అటెల్.
ముగ్గేసావు కదమ్మా, ఇది నువ్వు జ్యోతి వేసావా నువ్వే వేసావా?
చెప్పండి.
నేనే ఓన్
నీ ఊత వేసావు కదా. ప్రతి ఒక్క కాన్సెప్ట్ చెప్పాలి మాకు, అడిగిన దానికల్లా చెప్పాలి. మొత్తాన్ని ఏమంటారమ్మా?
ఇది పొంగల్ ఫెస్టివల్ భారతదేశం మొత్తం చేసుకుంటారండి. అది తమిళనాడు తమిళనాడు జల్లికట్టు ఫేమస్ అండి. పొంగల్కి వాళ్ళు మనం పొంగల్ అని ఇంగ్లీష్ లో కొంత మన తెలుగులో సంక్రాంతి అంట, కానీ వాళ్ళు మట్టు పొంగల్ అంటారు తమిళనాడు. అటు పోతే గుజరాత్ అండి, వాళ్ళు ఎండలు బయటేస్తారు, దాన్ని ఉత్తరాయణ అంటారు పొంగల్ని. గుజరాత్ వాళ్ళు అటు జరుపుకుంటారు.
ఉత్తరప్రదేశ్,
కైట్ ఫెస్ట్ గుజరాత్ అండి, అక్కడ కైట్ ఫెస్టివల్ ఫేమస్ అండి. పొంగల్కి అక్కడ కైట్ ఫెస్టివల్ చేస్తారు. ఇటు వచ్చేసి మన సంక్రాంతి, మన ఏపీ అండి, మనం సంక్రాంతి అంటాం. మనకు ఫేమస్ ఏంటి కోడి పందాలు వేస్తారు. ఇటు వచ్చేసి అస్సాం అండి, నార్త్ ఈస్ట్ స్టేట్ ఇది. దాన్ని మాఘ బిహు అంటారు. వాళ్ళు సంక్రాంతిని మాఘ బిహులా చేసుకుంటారు, దాన్ని అలా పిలుస్తారు సంక్రాంతిని. వాళ్ళ కట్టు అలా ఉంటది. మన అందరి కట్టు వేరు, వాళ్ళది వేరండి. వాళ్ళు ధోతి లాగా ధోతిలాగా వేస్తారు. వాళ్ళు ఏంటంటే బిహు డాన్స్ వేస్తారు, అది బాగా ఫేమస్. మొత్తం హోల్ మన భారతదేశంలో బిహు డాన్స్ బాగా ఫేమస్. ఇంకా వాళ్ళు చేతులతో పట్టుకున్నారు చూడండి మన మ్యాప్ని. మేమందరం కలిసి చేసుకుంటాము, ఎందుకంటే మన వసుదైక కుటుంబకం కాబట్టి మేము కలిసి చేసుకుంటామని అమ్మాయిలు భారతదేశ బొమ్మను పట్టుకున్నారు.
east and west, north and south,
అంతా అండి.
నీ పేరేందమ్మా?
హేమలత అండి, తాడిశెట్టి.
ఇంటి పేరు? Tadisetti Hemalatha. Very good, claps కొట్టండి. ఇంకేమైనా అడిగితే అడగండి అమ్మాయిని.
పొంగల్ కుండ ఇవన్నీ అన్ని అన్ని స్టేట్స్ లో కామన్ అండి. పొంగల్ కుండ పెడతారు. ఇంకా సీడ్స్ అండి, మన ఒడ్డు గింజలు అంతా ఉంటుంది. అందుకని కామన్ గా అంతా చేసాను. హరిదాస్ కానీ చెరుగడ్డలు కానీ ఇవంతా కామన్ గా చేస్తారు.
ఇక్కడ హరిదాస్ ఉన్నాడా?
అక్కడ ఫేమస్ అండి జల్లికట్టు కానీ కానీ మనకి కోడి పందాలు ఇవన్నీ ఫేమస్ అండి.
రైట్.
అక్కడ పొంగల్కి మాత్రమే చేస్తారు అది.
నాలుగు దిక్కులు కలిపేసింది ఆమె.
మధ్యలో ఎవరు?
సూర్యుడు అండి,
ఏం చేస్తున్నాడు పాపం?
మన సూర్యుడికి మన భూమి అడ్డుపడింది కదండి, అప్పుడే నెల వచ్చింది సంక్రాంతి నెల అప్పుడే ప్రారంభం అయ్యిద్ది. అందుకని సూర్యుడిని వేస్తారు. మళ్ళీ కొన్ని స్టేట్స్ లో సూర్యుడిని ఆ రోజు పూజిస్తారు.
Very good.
North east north state వాళ్ళు ఆ రోజు సూర్యుడిని కంపల్సరీ పూజిస్తారు.
వాళ్ళందరికీ వెలుగునెత్తున్నాడా? వాళ్ళందరికీ వెలుగునెత్తున్నాడా? మనకు కూడా. రండి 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 రండి, క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి, రండి రండి రండి, రావాలి రావాలి. పా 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 ఈ ముగ్గు ఈ ముగ్గులు రండి నాన్న, రండి అబ్బాయిలు రండి.
హాయ్ అని చెప్పు. హాయ్ అను. హాయ్ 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 అని చెప్పండి. హాయ్ అని చెప్పు. హాయ్ అని చెప్పు. నువ్వే హాయ్ అని చెప్పు. హాయ్ అను. ఎట్లాను?
తమ్ముడు నాలుగు నుంచుంటావారా?
అట్లా. Very good.
ఇక్కడిది నుంచుంటావారా? ఇడిది మమ్మల్ని సార్.
నీ పేరు చెప్పమ్మా. నీ పేరు చెప్పమ్మా. అమ్మా సైకం జ్యోతి. ఈ ముగ్గు గురించి చెప్పమ్మా, నువ్వేమనుకుంటున్నావా?
పోల్గా రంగోలి రంగోలి.
Very good, claps. Tadisetti Nagamani. ఆ ముగ్గు ఉద్దేశం చెప్పమ్మా. అదే అదేంటి, అవన్నీ వాటి గురించి చెప్పు.
సంక్రాంతి సందర్భంగా పొంగలి
వాటి గురించి చెప్పమ్మా.
Pongali special. Okay right.
Pongal స్పెషలా? Okay okay.
పదకొండు.
రా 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 నుంచోమ్మా, రా వెళ్ళమ్మా. నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు నుంచో, అక్కడ నుంచమ్మా.
ఫోటో పడితే అమ్మా.
నీ పేరేందమ్మా? తలపల భారతమ్మ. Very very good. ఈ ముగ్గు ఏంది చెప్పమ్మా?
తెలుగు అమ్మాయి, తెలుగు అమ్మాయి.
తెలుగింటి అమ్మాయి. Okay, very good. తెలుగింటి అమ్మాయి మన తెలుగు సంస్కృ సంస్కృతి సంప్రదాయాల్ని వెల్లివిరుస్తుందా?
సంక్రాంతికి రెడీ అవుతారు.
Very good. Claps claps claps. రావాలి రావాలి. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. నువ్వేనా వేసింది ముగ్గు? అటు వెళ్ళు, సారాలు దగ్గరికి వెళ్ళిపో, ఫోటో దిగ్గు.
మా పది తలపల సమస్యలు లాస్ట్ టైం
ఏంటమ్మా ఇంటి పేరు ఏంది? Talapala
Sri Venkata Sai.
Sumasri Venkata Sai. Right, very good.
ఒక్కొక్క బొమ్మకు ఒకటి చెప్పమ్మా.
ఆయన ఎవరు? హరిదాసా? నేను మీ బాబాయ్ అనుకున్నా, కాదా? హరిదాసా? అక్కడ ఎవరు? అక్కడ కోడి పందాలు వేస్తున్నావా?
గట్టి చెప్పు.
వేస్తున్నావా కోడి పందాలు? రైట్. అక్కడ
గంగిరెద్దు.
కంగిరెద్దు. ఇక్కడ
అమ్మాయి పొంగల్ పొంగిద్ది.
పొంగల్. నువ్వేనా? మరి ఈయన ఎవరు ఇక్కడ? ఇక్కడ ఆయన ఎందుకు? ఆయన
ఆయన
వాళ్ళందరికి వెలుగునిస్తున్నాడా? ఇక్కడ ఇక్కడ ఏందమ్మా? గాలిపటమా? నీదేనా? Very good.
నువ్వేనా మేసింది? సూపర్, భలే వేసినావు. భారతదేశాన్ని దింపేశావు ఆడ.
చెప్పు చెప్పు, మీ ఇంటి పేరు ఏందమ్మా?
తలపల భారతమ్మ.
తలపల భారతమ్మ. ఓకే ఓకే, చెప్పు చెప్పు.
మన స్వాతంత్రం వచ్చిన
ఇలా చేస్తే
రైట్ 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 దా
కానీ ఆమె చూసారా, ఈ డిజైన్ లో కూడా అయ్యే కలర్స్ కలిపి
ఈ ముగ్గు వేసిన వాళ్ళు నిలబడినమ్మా.
ఇక్కడ అందరు నిలబడండి, అందరు. ఏడు కొమరగిరి కృష్ణవేణి.
కొమరగిరి కృష్ణవేణి.
కృష్ణవేణి.
శుభాకాంక్షలు ముగ్గేసాను. సరిగ్గాళ్ళు ప్లస్ ఇవన్నీ. రైట్.
పద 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 పద.
కొల్లూరు భూలక్ష్మి.
ఆయా
ఎవరా ఆగోది ఎత్తనా
ఏంది
చెల్లయ్యా? మల్టీపర్పస్ గా ఉంది ముగ్గు కూడా.
నీ పేరేందమ్మా? ఇంటి పేరు?
మల్టీపర్పస్
పొన్నూరు భూలక్ష్మి. క్లాప్స్ కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి.
గారు ఇన్ని కలర్స్ ఇంకెక్కడ ఎక్కడా కనపడలా.
చూడు, మల్టీపర్పస్ గా ఉంది.
మొత్తం అన్ని అన్ని కలర్స్ వేసింది.
రైట్ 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 ఇక్కడ కూడా ఈ ఈ ముగ్గు వేసిన వాళ్ళు రండి అమ్మా.
ఇదిగో అదిగో అదిగో ఇదానమ్మా ఇల్లు పొంగలి, ఓ పక్కన ఇల్లు, సూర్యుడు, గాలిపటాలు.
నువ్వేనా? నీ పేరు చెప్పు
నీ పేరు చెప్పు.
త్రిలోచన, పొన్నూరు త్రిలోచన.
అమ్మా.
ఈరోజు సంక్రాంతి కాబట్టి పొంగలికొండ చెరుగాడలో గాలిపటాలు.
వన్
పొంగలికొండ చెరుగాడలో
ఏ బొమ్మ మీరు అసలు ఏది బాగుంది
right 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 right.
మాటలు రావు కానీ
నాలుగు తాడిశెట్టి అంజలి. మీకు వచ్చింది గాయా
నీ నీ పేరేందమ్మా?
అంజలి తాడిచెట్టు తాడిచెట్టు అంజలి.
తాడిశెట్టి అంజలి. ఆ ముగ్గు గురించి చెప్పు కొద్దిగా. ఆ సార్ వాళ్ళతో చెప్పు, నేను చూస్తూ ఉంటాను, వింటూ ఉంటాను.
తమ్ముడు గట్టిగా చెప్పమ్మా, వినపట్టలేదు.
Very good very good class. ఇక్కడ ఇక్కడ ఈ ముగ్గు ఈ ముగ్గు వాళ్ళు
మూడు మూడు
ఆ ముగ్గు వాళ్ళు కూడా చూపెట్టు.
గువ్వల సారిక. గువ్వల సారిక. సారిక.
చెప్పమ్మా. గువ్వల సారిక, గువ్వల సారిక. రైట్ రైట్ ఇట్రా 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 క్లాప్స్ కొట్టాలి.
బొమ్మ ఎవరిది? ముగ్గు ఒకటి ఒకటి.
మైక్ ఏడ తెప్పిద్దామా?
తేజ. తేజ ఎవరమ్మా? తేజ.
ఉందంట, రెండు కట్లు ఒకటి కావాలి.
తేజ ఎవరు? తేజ ఎవరమ్మా నువ్వా?
గుండి ఏంది అవతారం ఏంది?
తేజ.
తేజ్ ఎవరమ్మా? ఆగోయా
నువ్వేనమ్మా? నీ పేరేంది?
మైక్ ఇక్కడ పెట్టిద్దాం వచ్చి
ఇంటి పేరు? తాడిశెట్టి లక్ష్మీ తిరుతమ్మ. చెప్పమ్మా.
అది వేరు, మనది ఒకటి ఉండాలి. వేరే అబ్బాయి పవను,
మైక్ పెట్టించండి పిల్లలు వెళ్దాం.
పవను
పొద్దుపోయింది చూడండి, ఐదు అయిపోయింది అప్పుడే.
అబ్బాయి పవను, అదే మైకు లోపల దేవ అమ్మ కొద్దిగా ఇక్కడ ఇక్కడ తేవాలి. అది జాగ్రత్త, అది కవర్లో వేసి జాగ్రత్తగా తీసుకున్నాయంటే
షేక్.
ఇంకేమేమి ఉన్నాయి దాంట్లో? మీ ఇల్లు ఉందా? మీ ఇంట్లో మీ అక్కాయి పాలు పొంగిస్తుంది అంతేనా? అవన్నీ చెరుకు గళ్ళు అవన్నీ అయ్యి సరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కాయి పాలు పొంగిస్తుంది. ఏంది పొంగల్ కుండ, చెరుకు గళ్ళు మొత్తం కలిపి దీంట్లో వీడు అమర్చాడు. అంతేనా? ఏది సంక్రాంతి పండుగ సందర్భంగా అంతేగా మాస్టారు?
వీడియో బాగా తీయండి. సరే కానీ ఇక ఒకటి నిర్ణయించుకుంటారండి. అటు పోయి నిర్ణయిస్తారు. మా అందరు వస్తున్నారు వాళ్ళు కూడా. ఇంకా ఐదు నిమిషాలు ఆ సార్ నేను పిలవండి, ఆయన ఒకటి పిలవండి. అక్కడ ఇంకొకటి ఉందంటే అక్కడ ఉంది. ఏం చేయండి అన్నీ అడ్డం ఏంటి ఇవన్నీ ఒకసారి తీయండి. నా ఫోటో నన్ను అడుగుతారు అందరు. మీకు లేవు ఇంకా నాదా పెడతావా? సరే పెట్టండి. నా నా నెంబర్
చేశారు కదా.
ఈ రోజే పెట్టండి, ఎందుకంటే నన్ను పంపమంటారు అందరు ఇప్పుడు, నన్నే పంపమంటారు ఇప్పుడు.
బాబాయ్
అక్కడ కూడా ఉందా?
Sir bad luck Ratna. Point goes to gang leader.
Gang లీడరా?
Four over.
Gang లీడరా? అమ్మో, ఏది ఇది?
కొట్టాడు చంద్ర షాట్ కొట్టాడు, సైడ్ కొట్టాడు, పాయింట్ కట్టాడు.
అట్రా ముగ్గేసిన వాళ్ళ నుంచి వాళ్ళు ఆడ లేరా? సార్ వాళ్ళు చెప్పమ్మా ముగ్గు గురించి.
Point goes to
నీ పేరు చెప్పు.
Srirama. Game ball,
Talapala Lakshmi.
game ball four.
ఆ చెప్పు, ఆ ముగ్గు గురించి మీరు ఏమనుకుంటున్నారు చెప్పండి అమ్మా.
Match over. Srirama winner up.
Pongalkonda, very good. Claps కొట్టనమ్మా. Okay అమ్మా, thank you. మళ్ళీ ఒకసారి చెప్పు ఆ బ్యాచ్ పేరు.
Srirama team.
ఇది శ్రీరామ టీం.
ఇది gang leader.
next ఇది gang leader team. Very good,
Point goes to umpire.
very good.
Umpire decision, final decision. Umpire మీద ఎగురుతున్నారు ఇంద్ర.
నీ పేరు చెప్పమ్మా. Tadi Shetty
Tadichetti Bhargavi Raju, Missus Raju.
Bhargaviraj. Thank you అమ్మా, వెరీ గుడ్. బాయ్. పదండి పదండి.
Point goes to
నువ్వు నువ్వు ఓన్లీ రంగవల్లికే జడ్జివి, స్పోర్ట్స్ జడ్జివి కాదు. కనుక నువ్వు పక్కన ఉండు.
పా.
పద.